బ్యూటిఫుల్. అంటే బాగా అడాప్ట్ అయ్యారు. ఆల్దో అంటే అంబిషన్స్ అప్పుడు మీకు అంత ఇదిగా లేవు.
ఏమి తెలీదండి నాకు అంబిషన్, పెద్ద హీరోయిన్ అవ్వాలి, నేను ఇలా ఉండాలి, అదన్నీ ఏం లేదు.
సో
వాళ్ళు ఎలా తీసుకొచ్చారో అలా వెళ్ళిపోయాలంతే.
ఎన్ని రోజులు వర్క్ చేసేవారు pramodini ఆ రోజుల్లో మీరు?
అప్పుడు ఇంత ఛానల్స్ ఇలాంటివి ఏమీ లేదు.
అందుకనే అడుగుతున్నాను. అంటే టీవీ సీరియల్స్ కూడా తర్వాత I think 90స్లో లేట్.
98, 99లోనే, సారీ 97లో వచ్చింది టీవీ సీరియల్స్.
అవును, ఈటీవీలో అక్కడ ఇక్కడ మొదలయ్యాయి కొంచెం ఎక్కువగా.
అవును. దూరదర్శన్ ఫస్ట్.
ఫస్ట్ దూరదర్శన్.
తర్వాత ఈటీవీ, ఉదయ టీవీ అని కన్నడలో స్టార్ట్ అయింది. TV9, ఇది what is that, DD 9 అని ఉండేది. అంటే సింగిల్ ఎపిసోడ్స్ చేసేవారు, రోజు ఒక్కొక్క ఎపిసోడ్ కథలు వచ్చేది. అలాంటి దాంట్లో వర్క్ చేసేవాళ్ళు.
22 మినిట్స్.
22 <laughs> మీకు తెలుసు, కరెక్ట్గా చెప్పారు మీరు. సో అప్పుడు డే అండ్ నైట్ వర్క్ చేసేవాళ్ళు. They used to pay like 250-300 rupees per day అని ఇచ్చేవారు ఎపిసోడ్స్కి.
అప్పట్లో అది పెద్ద ఇన్కమ్ లాగే కదా.
సో అదొక వర్క్ లాగా ఒక ఎపిసోడ్ చేసుకొని మళ్ళీ ఇంకొక ప్రొడక్షన్ నుంచి బండి రెడీగా ఉండేది. అక్కడి నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఆ బండి ఎక్కి ఇంకొక సెట్. సో ఇలా వర్క్ చేశాను. చాలా కష్టపడ్డాను అప్పుడు. బట్ అప్పుడు తెలీదు, చెయ్యాలి, అమౌంట్ కావాలి, ఫ్యామిలీని చూడాలి, ఈ ఒక రెస్పాన్సిబిలిటీలో ఫ్లోలో వెళ్ళిపోతూ ఉండేది. <laughs>
సో అక్కడి నుంచి మనోయజ్ఞం మీకు చాలా పెద్ద సీరియల్ అయింది.
అవును అవును అవును.
యా, ఎలా వచ్చింది మనోయజ్ఞం ఆపర్చునిటీ మీకు?
మా డాడీ వచ్చి ఎప్పుడు తెలుగులో చేయలేదు, because my daddy is from Chittoor. ఆయనకి తెలుగులో చేయాలి, ఎలాగైనా తెలుగులో తీసుకురావాలి పిల్లల్ని అని చాలా ఇంట్రెస్ట్. బట్ బెంగళూరు నుంచి మన హైదరాబాద్కి వెళ్ళి ఎవరిని కాంటాక్ట్ చేసేది, ఏం చేసేది అని మనకి ఎవరు తెలీదు. అప్పుడు ఈటీవీ కన్నడలో ఫస్ట్ టైం ఆర్కే ప్రొడక్షన్స్, మన రాఘవేంద్రరావు సార్ ప్రొడక్షన్స్ వాళ్ళు రేఖెగಳು అని ఒక సీరియల్ చేశారు. రేఖెగಳು ఐడియా ఉందా, గుర్తా?
రేఖಗಳು గుర్తు గుర్తు.
<laughs> సో ఆ సీరియల్లో నన్ను ఫస్ట్ ఫస్ట్ హీరోయిన్గా ఆ సీరియల్లో క్యాస్ట్ చేసుకున్నారు. ఆ ఫస్ట్ డే ఫస్ట్ షాట్కి సార్ వచ్చారు, మన రాఘవేంద్రరావు సార్ వచ్చారు అక్కడ షూటింగ్కి. ఆ రోజు ఒక మంచి సీన్ సీక్వెన్స్, గ్లామర్గా నాకు డ్రెస్ అంతా ఇది అయ్యి ఒక షాట్ చేశారు. చేశాక మానిటర్ చూసి బాగా చేసావమ్మా అని బొక్కే ఒకటిచ్చి నాకు హీరోకి కంగ్రాచులేషన్ చెప్పేసి వెళ్ళిపోయారు. తర్వాత ఒక 2 డేస్ తర్వాత నాకు వాళ్ళ తరపు నుంచి, ప్రొడక్షన్ తరపు నుంచి మేనేజర్ ఫోన్ చేశారు. మనోయజ్ఞం అని ఒక తెలుగు సీరియల్ చేస్తున్నాము, మీరు చేస్తారా అని. అబ్బా, దానికోసమే లైఫ్ అంతా వెయిట్ చేస్తున్నాను తెలుగులో చేయాలని.
అప్పటికి తెలుగు వచ్చా మీకు బాగా?
తెలుగు, డాడీ తెలుగు, వాళ్ళ రిలేటివ్స్ అంతా వచ్చి, అంటే ఇలాంటి తెలుగు రాదు, ఇప్పుడు మాట్లాడే తెలుగు మన కన్నడ తెలుగు.
కానీ బట్ అదే అప్పుడు మాట్లాడింది కన్నడ తెలుగు.
కన్నడ తెలుగు అంటే మన ఆ తెలుగును అప్పుడు మాట్లాడేటప్పుడు మీరు తెలుగు వాళ్ళేనా అనేవారు. అది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది మన తెలుగు.
ఒకసారి రెండు మాటలు మాట్లాడితే మేము కూడా నేర్చుకుంటాం కదా.
అక్కడ ఎందుకు ఆ బాగులు అట్లా వేయలేదా, సరిగ్గా వేసుకో ఆ బాగుల్ని.
అంతే. ఓహో,
బాగులు అంటే ఆ కన్నడ వర్డ్ తెలుగు వర్డ్ అంతా ఏం చేస్తూ ఉండవు, తింటువా తింటువా.
తింటువా.
అండ్ ఇంకొక కామెడీ చెప్తాను. మా బెంగళూరు సైడ్లో ఎప్పుడంటే రా రా ఇక్కడ కూర్చో, పక్కలో కూర్చోరా అన్నారు. నాకు తెలీదు, పక్కలో కూర్చోరా అంటే comes sit next to me అని.
అదే. <laughs>
మనోయజ్ఞం చేసేటప్పుడు నేను కూర్చున్నప్పుడు ఆర్టిస్ట్ రా పక్కలో కూర్చోరా, రా ఇక్కడ ఏమన్నావు అన్నారు డైరెక్టర్, ఎపిసోడ్ డైరెక్టర్. పక్కలో అంటే అలా చెప్పకూడదమ్మా, అది పెద్ద రాంగ్, పక్కలో అంటే బెడ్, అలా అంతా పక్కనా అని చెప్పాలి. ఇలాంటి. అండ్ ఇంకొకసారి డైరెక్టరు నాకు ఆర్టిస్ట్ నిలబడ్డాను, అప్పుడు తెలియదు, కొత్త చిన్న అమ్మాయి. pramodini మానిటర్ చూసుకుని pramodini రా రా రా, ఇప్పుడు ఇంకొంచెం తప్పుకో కొంచెం తప్పుకో అంటే, తప్పుకో అంటే కన్నడలో హగ్ చేసుకో, కన్నడలో అక్కడ తెలుగులో కూడా మేమే కొంచెం తప్పుకోరా అంటే హగ్ చేసుకోరా, ఇలా హీరోని తప్పుకుంటున్నాను నేను. ఆయన నువ్వేం చేస్తున్నావు అన్నారు. సార్ తప్పుకో అన్నారు కదా తప్పుకుంటున్నాను. తప్పుకో అంటే ఏంటి అన్నారు. తప్పుకో అంటే హగ్గు సార్ అన్నాను. ఏ లాంగ్వేజ్లో అమ్మా అన్నారు. కన్నడలో తెలుగులో. అక్కడ మేము తెలుగు, నేను ఎవరమ్మా అన్నారు. నువ్వు తెలుగు అని. తెలుగులో అది కాదు కౌగలించుకో అనాలి, తప్పుకో అంటే మూ మూ. ఓ అవునా అంటే అప్పుడు నా కోస్ట్ సార్ బాగుంది సార్ ఈ తప్పుకొనే ఉందిలేండి.
<laughs>
ఇలాంటి చాలా జరిగేది అప్పుడు మనోయజ్ఞంలో. అందరూ నన్ను ఒక కార్టూన్ పీస్ లాగా చూసేవారు.
బాగా అలవాటు పడి చక్కగా చేసుకుంటూ వచ్చారు. మనోయజ్ఞం బాగా మంచి చాలా పేరు తెచ్చుకున్న సీరియల్ అప్పుడు.
అవును, అవునండి.
అవును. అందులో ఇలాంటి కొంచెం ఇవన్నీ ఉన్నాయి కదా అందులో,
మాటలు మంత్రాలు
మంత్రాలు అవి. అండ్ అక్కడి నుంచి మొదలైంది ఈ ట్రెండ్ అంతా కూడా.
అవును.
ఈ సీరియల్స్లో మంత్రాలు, తర్వాత స్పెషల్ పవర్స్ అవన్నీ అందరూ ఇష్టపడి చూసేవాళ్ళు.
అవును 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 అవును.
తర్వాత how did your career pan out? సినిమాలోకి ఎలా వచ్చారు తర్వాత మీరు?
అప్పుడు నేను సినిమా చేయలేదు తెలుగులో. కన్నడలో అంతా చేశాక తెలుగులో వచ్చాను. ఆ తర్వాత ఇక్కడ నా కెరియర్ మనోయజ్ఞం తర్వాత ఒక 2 ప్రాజెక్ట్స్, రేఖెಗಳು, మనోయజ్ఞం అండ్ శ్రీకృష్ణ కళ్యాణ లీలలు, 3 ఆర్కే ప్రొడక్షన్స్కే చేశాను. ఆ టైంలో సరే ఇంకా ఇంట్లో స్టార్ట్ అయింది, పెళ్లి చూపులు చేద్దాం, పెళ్లి చేసేద్దాం, ఇంకా టైం అయిపోతుంది.
ఎందుకు హాయిగా సీరియల్స్ చేసుకుంటున్నారు కదా, ఎందుకు పెళ్ళి అడిగారా మీరు?
చేస్తున్నాను కానీ అప్పుడంతా అంతే కదా స్వప్న గారు. ఇంకా వాళ్ళు అయిపోయింది, ఇంకా 22, 23, 24 వచ్చేసింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేస్తే కరెక్ట్గా ఇంకొక 1 year పడుతుందో, పెళ్లి చేసేద్దాం పెళ్లి చేసేద్దాం అని ఫస్ట్ సిస్టర్ చేసేసారు. అదే టైంకి నాకు ఒక మంచి వచ్చింది ప్రపోజల్స్, సరే పెళ్లి చేసేసారు.
పెళ్లి చేశారు. మీ వారిని మీరు ముందు చూసారు కదా పెళ్ళికి ముందు?
పెళ్ళికి ముందంటే అదే మనది ఒక ఇది ఇంటర్నెట్ పెళ్ళి, అంటే మ్యాట్రిమోనియల్ సైట్లో చూసుకుని చేశాను.
సో అప్పుడు మీరు సీరియల్స్లో యాక్ట్ చేశారని తెలుసు కదా, ఏమనలేదా మీ ఆయన?
కాదు, ఆయనకి నేను ఒక ఆర్టిస్ట్ అని తెలియదు. ఆయన వచ్చి is from Tamil Nadu. So నాకు పెళ్ళైనప్పుడు he was in US, యుఎస్లో వర్క్ చేసేవారు. నా ప్రొఫైల్ పెట్టింది నేను ఆర్టిస్ట్ అనే పెట్టాను, అన్నీ పెట్టింది చూసి చేసుకుని.
మీరే పెట్టారా?
కాదు, మా అన్నయ్య పెట్టాడు. సో నేను చూసేదాన్ని ఎవరెవరు ప్రపోజల్స్ పంపించారు ఏంటి అని. అన్నయ్య పెట్టాడు. సో నాన్న అన్నయ్య ఇద్దరు చూసేవారు ప్రపోజల్స్ అన్నీ. సో అది చూసి ఈయనకి ఒకసారి మా నాన్నకి ఫోన్ చేసి, మా నాన్న పెద్దగా ఆర్టిస్ట్, నా కూతురు ఏ సినిమాలో చేసింది, ఎక్కడ చేసింది, నేను ఎప్పుడు చూడలేదు అన్నట్టు మాట్లాడారు. సరే ఇంకా ఈయన దగ్గర ఇంకేంటి ప్రూవ్ చేసుకోవడం తెలియదు అన్నప్పుడు
అలానే.
మీకు చూడంగానే నచ్చేసారా మీ ఆయన?
ఆయనకి ఫస్టే ఒక మాట చెప్పేసానండి. నేను ఆర్టిస్ట్. చిన్నప్పటి నుంచి చేస్తున్నా. నాకు చాలా ఇష్టమైన ఒక ప్రొఫెషన్.
ఆపకూడదు.
ఆపకూడదు. రేపు నాకు యూఎస్‌కొచ్చాక నాకు నచ్చలేదంటే you should be prepared to come back to India. అలా ఉంటే హ్మ్.
అలాగే మీరు రఫడ్ ఇచ్చేసారనమాట.
<laughs>
అయితే వెళ్ళి మీరు వచ్చారా తిరిగి?
అవును. వెళ్ళి ఒక 5 ఇయర్స్ ఉండి నాకు నచ్చలేదా ఆ లైఫ్ స్టైలు అక్కడ అంటే నాకు సెట్ అవ్వలేదు. బాగలేదని కాదు గానీ నాకు సెట్ అవ్వలేదు.
ఏ స్టేట్లో ఉండేవారు pramodini గారు?
Ohio, Cleveland.
Okay. ఏం నచ్చలేదు అక్కడ? అంటే లైఫే డ్రాబ్, బోరింగ్.
బోరింగ్ అండి.
మనం మంచి డ్రెస్ వేసుకున్నా, పిచ్చి డ్రెస్ వేసుకున్నా ఎవరు చూసేవాళ్ళు? అంటే అంటే బాగుంది pramodini, మీరు బాగున్నారు అని ఇప్పుడు చెప్తాం మనం.
అంటే
అక్కడంతా లేదు కదా అంతా.
అది 3 మంత్సే డ్రెస్ చేసుకోగలుగుతారు. ఇంకా మిగిలిన <chuckles> మంత్స్ ఏముందో అన్నీ వేసుకొని ఒక బుర్కా ఏసేసుకొని మొత్తం కోటేసుకొని, షాలేసుకొని ఫ్రీజీ కోల్డ్.
అవును. వెరీ కోల్డ్ ప్లేస్ కదా!
నేను అదే అనేదాన్ని, ఏంటిది మొత్తం అన్నీ కవర్ చేసేసుకోవాలా? ఇంత మంచి డ్రెస్ ఏసుకొని అంటే ఆ కోల్డ్‌కి నాకు తట్టుకోలేకపోయాను. హ్మ్.
సో అలా మీరు అక్కడి నుంచి తిరిగి వచ్చేసారు.
అవునండి.
How was the decision to come back to India చెప్పండి?
ఆ టైంలో చాలా కొంచెం నాకు మా ఆయనకి గొడవయింది.
అందరికీ అవుతాయి.
హ్మ్.
కరెక్టే. కాబట్టి
<laughs> ఆయనకేమంటే ఒక డ్రీము, ఆయన యూఎస్‌లో ఉండాలి, గ్రీన్ కార్డ్ తీసుకోవాలి, సిటిజన్ అవ్వాలి, అక్కడే లైఫ్ లీడ్ చేయాలి ఆయనకొక డ్రీము. పెళ్లి చేసుకునేటప్పుడు ఈయనేమో అనుకున్నారు, అలా అంటుంది, తర్వాత వచ్చాక ఇక్కడ అడ్జస్ట్ అయిపోతుంది అని అనుకున్నారు.
అమెరికాని ఎవరు వద్దంటారు అనుకుంటారు అందరూ.
హ్మ్. హ్మ్. నేనెళ్ళాక బాగానే ఉన్నింది ఒక 7, 8 మంత్స్. తర్వాత ఏదో ఒక డిప్రెషన్ స్టార్ట్ అయిపోయింది నాకు.
డిప్రెషన్.
నా కెరియర్ మిస్ చేసుకుంటున్నట్టు. ఆ మేకప్ కిట్ అంతా చూసేటప్పుడు అయ్యో! ఇదంతా ఇంత కొత్త కొత్త మేకప్‌లు అలాగే ఉంది. ఎప్పుడు ఖాళీ చేస్తారు అన్నట్టు. ఫ్రీగా ఉన్నప్పుడు నేనే మేకప్‌లేసుకొని కూర్చోవడము. ఇదన్నీ ఒక ఏదో ఒకలాగా అయిపోతున్నాను నేను అని. ఆ తర్వాత పాప పుట్టింది. అక్కడే పుట్టింది తను. సో తను యూఎస్ సిటిజన్.
యూఎస్ సిటిజన్ అయితే.
తన్ని చూసుకోవడము అంతా అయింది. But still I was missing something. ఏదో ఒకటి అంటే ఇక్కడేమో పెద్ద సాధించేశాను. నేను పెద్ద బిజీ యాక్ట్రెస్ అని కాదు గానీ, నా ప్రొఫెషన్‌ని నేను మిస్ చేసుకునేదాన్ని.
అవును. కరెక్ట్‌గా న్యాచురల్లీ కదా!
It's not that oh! నేను అప్పుడు అలాగా. బట్ I love my profession నాకు.
బట్ అప్పటికే మనోయజ్ఞం అయింది. మీరు చైల్డ్ ఆర్టిస్ట్‌గా బోల్డ్ చేశారు. 1, 2 సినిమాలు హీరోయిన్‌గా చేశారు అప్పటికే?
హ్మ్. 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 చేశానండి. అప్పుడు చేశాను.
So that's quite a bit కదా! For you to miss it.
అవును. <laughs>
చదువు ఎంతవరకు ఎలా ఫినిష్ చేశారు pramodini గారు మీరు?
నేను +2 కరెక్ట్‌గా చేశానండి. ఆ తర్వాత డిగ్రీని కరస్పాండెన్స్‌లో చేసుకుందామని సిన్సియర్‌గా షూటింగ్ స్పాట్స్‌లో బుక్ తీసి ఇలా పెట్టుకున్నప్పుడు డైలాగ్ షీట్ ఇచ్చేవారు. ఇది అలాగే అట్లా <chuckles> క్లోజ్ చేసి పెట్టేసి డైలాగ్ షీట్.
ఇదే మీ డిగ్రీ అంతే.
అంతే.
అంతే.